అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. ఈరోజే మొదలు పెడుతున్నాను తొలి భాగం. ప్రకృతి ఒడిలో పసిపాపలాగా ఒదిగి ఉంది ఆ చిన్న పల్లెటూరు. సూర్యాస్తమయం అవుతోంది. ఊరి చివర చిట్టడవికి మేతకు వెళ్ళిన పశువుల మంద ఇంటికి తిరిగి వస్తోంది. మట్టి రోడ్డు మీద వాటి గిట్టలతో రేగుతున్న ధూళి మేఘంలా కదులుతూ లేస్తోంది. ఆకాశం నుంచి దిగి వచ్చిన సూర్యకిరణాలు చెట్ల కొమ్మల మధ్య నుండి దూసుకు వచ్చి పుడమి తల్లిని ముద్దాడి వీడుకోలు చెప్తున్నాయి. ఊరి చివర బావి నుండి ఆడవాళ్ళు బిందెలతో నీళ్లు మోసుకెళ్తున్నారు. వాళ్ళు చెప్పుకునే ముచ్చట్లకి రావి చెట్లు తల ఊపుతున్నట్టు చిరుగాలిగా కొమ్మలు కదులుతున్నాయి. దృశ్యం ఎంతో మనోహరంగా కనిపిస్తోంది. పల్లెటూళ్ళల్లో యథాలాపంగా జరిగే సీన్లు ఎంత బాగుంటాయో యద్దనపూడి సులోచన గారు వర్ణిస్తున్నారు. మట్టి రోడ్డు మీద జట్కా బండి ఒకటి ఊరి మధ్యకు వెళుతోంది. బండిలో మెడకి జరీ కండువా, నుదుటన విభూది రేఖలు ధరించి సుమారు యాభై సంవత్సరాల వయసు గల వ్యక్తి కూర్చుని ఉన్నారు. ఆయనతో పాటు బక్కపల్చగా, పోషణ లేనట్టుగా పొడుగ్గా పది సంవత్సరాల కుర్రాడు వయసుకు మించిన గాంభీర్యంతో ఉన్నాడు. బండి ఊరి మొదట్లో ఉన్న మసీదు ముందు కూర్చుని తత్వం పాడుతున్న గుడ్డి ఫకీర్ని దాటి వెళ్తుంటే మడిచిన గొడుగు భుజాన వెనక అడ్డంగా పెట్టుకుని చేతులు జోడించి వస్తున్న రైతు నమస్కారం దీక్షితులు గారు అంటూ బండి వెంట మర్యాదగా నడవసాగాడు. ఆయన మన్ననలు అలవాటైన వ్యక్తిలా తల పంకిచ్చాడు. ఎవరండి ఈ కుర్రాడు అడిగాడు రైతు. మా దూరపు బంధువుల అబ్బాయి సాంబయ్య, మేనత్త చచ్చిపోతూ నాకు అప్పచెప్పింది. తల్లి తండ్రి లేరా? అదో గోలలే, తర్వాత చెప్తాను. మా ఆనంద్ కూడా ఒక్కడే కదా, వాడికి తోడుగా ఉంటాడని తీసుకొచ్చాను అన్నారు దీక్షితులు గారు. మంచి పని చేశారు. పుణ్యం పురుషార్థం రెండూ వస్తాయి. అసలు తమరు ఏది చేసినా అంతే చేస్తారులేండి. కోడలు గారు అబ్బాయి గారు పోయి ఏడాది దాటినట్టుంది కదా.
దీక్షితులు గారి ముఖంలో నీలి నీడలు కమ్ముకున్నాయి. అవునన్నట్టు తల ఊపారు. బండి ఊరు మధ్య ఉన్న వేణుగోపాలస్వామి ఆలయం ముందు నుంచి వెళ్తోంది. గుడిలో నుంచి సంధ్యాహారతి తాలూకు జయగంట వినిపించింది. దీక్షితులు గారు వెంటనే దండం పెట్టుకుంటూ, విజయ్, దేవుడికి దండం పెట్టుకో అన్నారు. ఆ కుర్రాడు చేతులు జోడించి కళ్ళు మూసుకున్నాడు. బండి ఊరి గ్రంథాలయం పక్క నుంచి వెళుతోంది. లైబ్రరీ బయట ఉన్న మైక్లో నుంచి రేడియో వార్తలు బిగ్గరగా వినిపిస్తున్నాయి. విజయ్ గ్రంథాలయం అనే పేరు చూడగానే శ్రద్ధగా తొంగి చూశాడు. బండి వీధి మలుపు తిరిగి పాతకాలపు పెంకుటింటి ముందు వచ్చి ఆగింది. ఇల్లు పాతగా, పెంకు ఒక పక్క చెదిరి చూరు జారి ఉంది. బండి ఆగగానే ఆవుకు గడ్డి వేస్తున్న మల్లన్న, లక్ష్మమ్మ అయ్యగారు వచ్చేశారు అని కేక పెడుతూ పరిగెత్తుకు వచ్చాడు. దీక్షితులు గారు బండి దిగుతుంటే మల్లన్న ఆయన చేతిలో సంచి గొడుగు పదిలంగా అందుకున్నాడు. విజయ్, ఇల్లు వచ్చింది, దిగు అన్నారు ఆయన. విజయ్ దిగాడు. అప్పటికే లావుగా చామనఛాయగా నడివయసు దాటినట్టున్న లక్షమ్మ బకెట్తో నీళ్లు మోసుకొచ్చి అక్కడ పెట్టింది. దీక్షితులు గారు కాళ్ళు కడుక్కుంటూ ఆనంద్ ఏడి అని అడిగారు. పొద్దుట్నుంచి ఆవుదూడతో ఒకటే పరుగులు, పక్కలు వెచ్చబెడితే నేనే బలవంతంగా నిద్రపుచ్చానన్నది లక్షమ్మ. జ్వరం చాలా ఉందా? ఆయన తువ్వాలతో కాళ్ళు తుడుచుకుంటూ అన్నారు. చాలా లేదు. లక్షమ్మమ్మ ఇంకొకసారి చెంబుతో నీళ్లు తీసి విజయ్కి అందించబోయింది. ఊ దీక్షితులు గారు ఉరిమినట్టు అన్నారు. లక్ష్మమ్మ హడలిపోతూ ఆయన వైపు చూసింది. విజయ్ దూరంగా ఉన్న ఆవుదూడను చూస్తున్నాడు. దీక్షితులు గారు కళ్ళతో నూతి వైపు సైగ చేశారు. లక్ష్మమ్మకు అర్థమైంది. చెంబు బకెట్లోకి వదిలేసింది. విజయ్తో, బాబు అక్కడ నూతి దగ్గర బకెట్ ఉంది, తోడుకుని కాళ్ళు కడుక్కునిరా అంది. విజయ్ అటువైపు వెళ్ళాడు. దీక్షితులు గారు పంచకొంగుతో పంచకొంగు చేత్తో పట్టుకుని గబగబా ఆనంద్ పడుకున్న గదిలోకి వచ్చారు. విజయ్ కూడా ఆయన వెంటే వచ్చాడు. ఆనంద్ గదిలో ఉన్న మంచం మీద నిద్రపోతున్నాడు. ఎనిమిది సంవత్సరాలకు మించి లేవు. పసిమి ఛాయతో నాజూగ్గా అందంగా ఉన్నాడు.
దీక్షితులు గారు అతని నుదురు తాకి చూశారు. జ్వరం బాగానే ఉన్నట్టుంది. లక్ష్మమ్మ, మల్లన్నని వెళ్ళి డాక్టర్ శర్మగారిని తీసుకురమ్మని చెప్పు అని పురమాయించారు. తాతగారి గొంతు వినగానే ఆనంద్ కళ్ళు తెరిచాడు. తాతయ్య! ఆయన చూడంగానే సంతోషంతో చేతులెత్తి మెడ చుట్టూ చేతులు వేశాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నాకు చాలా భయం వేసింది ముద్దు ముద్దుగా అంటున్నాడు. అప్పటికి మంచం మీద కూర్చున్న ఆనంద్ని ఒళ్ళోకి తీసుకుని నుదురు ముద్దు పెట్టుకున్నారు ఆయన. నేను నీకోసం వెళ్ళాను నాన్న, నువ్వొక్కడివే అయ్యావు కదా, నీకోసం అని ఒక మంచి స్నేహితుడిని తీసుకొచ్చాను. ఎంచక్కా ఇద్దరు ఆడుకోవచ్చు మీరు అన్నారు దీక్షితులు గారు. అలాగా తాతయ్య, తప్పకుండా మేమిద్దరం కూడా తప్పకుండా ఆడుకుంటాం అన్నాడు ఆనంద్.